హాయ్ అండి, నా పేరు Satyasudha. Welcome to Satyasudha videos. ఈరోజు మన ఇంటి దగ్గరలో ఉన్న బ్రహ్మంగారి గుడి గురించి చెప్దాం అనుకుంటున్నానండి. మొన్న నిన్న షార్ట్ వీడియో ఒకటి పెట్టానండి బ్రహ్మంగారి గుడి అని. ఎంతమంది లైకులు చేశారండి, సబ్స్క్రైబర్లు కూడా ఆరుగురు వచ్చారండి. ఏమండి, మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. ఎందుకంటే నాకు ఎప్పుడు అన్ని వ్యూస్ అయితే రాలేదు, అందుకని చెప్పి కొంచెం ఆనందం వేసింది. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పండి. చాలా thanks చెప్పుకుంటున్నానండి. సరే, ఇంక వీడియోలోకి వెళ్తే, అంతకుముందు ఇలా అయితే ఉండేది కాదండి. పాతది గుడి ఎట్లా ఉండేదంటే ఆ చిన్న పూరి గుడిసెలో నిర్మాణం చేశారనమాట. కడియం సత్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కడియం సత్యనారాయణాచారి గారు, సారీ సత్యనారాయణచారి గారు అనేవాళ్ళు, అట్లానే కడియం సత్యబ్రహ్మరాజయోగి అని కూడా అంటారన్నమాట ఆయన్ని. ఆయన స్థాపితం చేశారంటండి ఆ మట్టి విగ్రహాలని. బ్రహ్మంగారు, గోవిందమాంబ, సిద్ధయ్య గారు ఉండేవాళ్ళు. నాకు తెలిసిన తర్వాత అవే ఉన్నాయండి, అందుకని అట్లానే చెప్తున్నాను. ఆ తర్వాత కొంతకాలానికి ఆయన కాలం చేశారండి సత్యబ్రహ్మరాజయోగి గారు. ఆ తర్వాత వాళ్ళ అల్లుడు గారైన కేసనగుత్తి శ్రీనివాసాచారి గారు మాత్రం ఇప్పుడు ఆయన ఉన్నారు. అప్పుడు ఆయన బాధ్యతలు స్వీకరించారనమాట. మా వారు ఎందుకు అలా చేస్తున్నారనేది ఈసారి మా లైఫ్లో జరిగిన వీడియో మొత్తం అంటే వీడియోలో చెప్తానన్నమాట, మా లైఫ్లో జరిగిన కొన్ని సంగతులు. సరేనండి, ఇప్పుడు ఈ వీడియోలోకి వెళ్ళిపోదాము. అప్పుడు అందరూ మా మామయ్య కానీ అందరూ కలిసి భజన చేసేవాళ్ళండి. మా ఇంటి దగ్గర ఉండోళ్ళు అందరూ కదా వెళ్ళి భజన చేసి వస్తూ ఉండేవాళ్ళు అనమాట. అయితే ఇప్పుడు ఒక విషయం చెప్తానండి మీకు. నేను గణపారంలో మా అమ్మమ్మ గారి ఇంట్లో ఉండేవాడిని. అక్కడ దగ్గరలో గణపారంలో బ్రహ్మంగారి గుడి ఉండేది. అప్పుడైతే పాటలు వినేవాళ్ళం, అంతా వినేవాళ్ళం. కానీ ఊరికే వెళ్ళాము వచ్చాము. అప్పుడు చిన్న వయసు కదండి, అందుకని వెళ్ళాము వచ్చాము అనేది. ఇప్పుడు మా పెళ్ళైన దగ్గర కూడా బ్రహ్మంగారు మా ఇంటి దగ్గరలోనే ఉన్నారు. అప్పుడు చిన్నప్పుడు బ్రహ్మంగారు నా దగ్గరే ఉన్నారు. అంటే నా దగ్గర అంటే మా నా దగ్గరలో ఉన్నారు. ఇక్కడ నా పెళ్ళి అయ్యాక కూడా నాకు దగ్గరలోనే ఉన్నారు. అది అనిపించిద్దండి అట్లాగా, అంతేను. సరే, ఇంక తర్వాత ఏంటంటే ఆ పూరింట్లో నుంచి తర్వాత కొంచెం పెద్దది ఇట్లానే మూడు గుళ్ళు కట్టారు కదండి, రెండు వేల ఎనిమిదిలో కట్టారనమాట. ఆరాధన కానీ ఏదన్నా విశేష పూజలు కానీ ఏమన్నా చేస్తుంటే ఆ శ్రీనివాసాచారి గారి ఆధ్వర్యంలోనే చేస్తున్నారనమాట. తర్వాత మన ఇంట్లో నుంచే ప్రసాదం సోమవారం సోమవారం తీసుకెళ్తామండి. అప్పుడప్పుడు వేరే వాళ్ళు ఇస్తూ ఉంటారు మన ఇంట్లో నుంచి. ఎందుకంటే మా గుడి కట్టినప్పుడు మా వారు కూడా ఆ గుడిలో సభ్యుల కింద లెక్కేశారండి. చాలా మంది సభ్యులు ఉన్నారు. ఆ వాటి వాళ్ళల్లో మా వారు కూడా ఒక సభ్యులు అనమాట. అందుకని చెప్పేసి మన ఇంట్లో నుంచి ప్రసాదం సాయంత్రం పూట సోమవారం సోమవారం తీసుకెళ్తాము. మన అందుకు దాదాపుగా ఏంటంటే నా వీడియోలు ఎక్కువ దేవుళ్ళయే ఉంటాయండి. గుళ్ళు ప్రసాదాలు అట్లానే ఉంటాయి ఎక్కువ. మేము వారం వారం సోమవారంలోనేమన్నా సో సోమవారం సోమవారం మన గుళ్ళో ప్రసాదాలు చేసి భజన చేస్తాము. అట్లానే అంకం తల్లి గుడి అండి, ఆమె అక్కడేమన్నా ఆదివారం ఆదివారం చేస్తాము. గురువారం ఏమన్నా సాయిబాబా గుడికి వెళ్తాము. కంపల్సరీగా కుదరకుండా ఉంటే తప్పితే, కుదిరితే మాత్రం ఖచ్చితంగా వెళ్తామండి. మేము భజన బృందం అని చెప్తాను కదా, మా ఇంటి అది చిన్నారి అని చెప్పా కదా, ఆ చిన్నారి అనే అమ్మాయి, బుజ్జక్కాయ అని, శివక్కాయ అని, మాధవక్కాయ అని మన ఇంటి దగ్గర వాళ్ళందరూ ఉంటారండి. వారందరం కలిసి వెళ్తాము, భజన చేసుకుంటాము. ఇప్పటికి అప్పటికి మా మామయ్య గారికి నేర్పిన భజన పంతులు గారే ఇప్పుడు మాకు నేర్పుతున్నారు. ఆయన పేరు శంకర స్వామి అనమాట. ఆ శంకర స్వామి కూడా మాకు ఇప్పుడు కూడా భజన నేర్పుతున్నారు. ఆయన కూడా అన్ని గుళ్ళకి వస్తారండి. మా ఊళ్ళో మంగళవారం కూడా ఉందండి ఆంజనేయ స్వామి గుడి, కానీ అక్కడికి వెళ్ళలేమండి, కొంచెం దూరంగానే ఉంటుంది, అందుకని వెళ్ళలేము. లేకపోతే ఆదివారం, సోమవారం, మంగళవారం, గురువారం అన్ని భజన రోజులే ఉంటాయి అన్నమాట మాకు. ఈ ఈ గుడి గురించి అయితే ఇంతవరకే చాలండి. ఇంకా తర్వాత నెక్స్ట్ వీడియోలో మాకు జరిగిన ఇన్సిడెంట్లు వాటి గురించి చెప్తాను. మీకు ఎవరన్నా బ్రహ్మంగారి గుడి ఇంట్రెస్ట్ ఉండి వస్తామంటే చెప్పండి, కామెంట్ పెట్టండి, నేను అడ్రస్ పెడతాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. నేను ఏమన్నా ఎక్కువగా మాట్లాడాలనుకుంటే కనుక కామెంట్ పెట్టండి, ఎందుకు నచ్చలేదని కూడా కామెంట్ పెట్టండి, ఎందుకు నచ్చిందో కూడా కామెంట్ పెట్టండి. ఉంటానండి, బాయ్ అండి.
ఇదిగోనండి, ఈయన పేరే కడియం సత్య బ్రహ్మరాజయోగి అని. ఆయన ఆధ్వర్యంలోనేనండి అప్పుడు మట్టి విగ్రహాలు అనేవి స్థాపించడం జరిగిందనమాట. తర్వాత వీళ్ళ అల్లుడు గారైన శ్రీనివాసాచారి గారి ఆధ్వర్యంలో మళ్ళీ ఇప్పుడు కొత్త గుడి ప్రారంభమైందనమాట.